ఈరోజు మీ అందరితోటి most common problem after the age of fifty మగవాళ్ళలో వచ్చే ప్రాబ్లం గురించి నేను ఈరోజు మాట్లాడతాను. That is called benign prostatic enlargement. Prostate అనేది వన్ స్మాల్ గ్లాండ్. ఇది బ్లాడర్ కింద భాగంలో మగవాళ్ళలో మాత్రమే ఉంటుంది. ఇది యాభై ఏళ్ళ తర్వాత ఎన్లార్జ్మెంట్ అవ్వడం వల్ల యూరిన్లో కొన్ని రకమైనటువంటి సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. లైక్ యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడం, యూరిన్లో ఇన్ఫెక్షన్ రావడం, రాత్రిపూట యూరిన్కి ఎక్కువసార్లు లేవడం లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇలా ప్రాబ్లం వచ్చిన వాళ్ళు బినైన్ ప్రోస్టేటిక్ ఎన్లార్జ్మెంట్ ఉన్నట్టుగా గమనించాలి. ఇలా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేసి కొన్ని simple investigations like ultrasound, urine flow test, urine examination, creatinine లాంటి పరీక్షలు చేయించుకోవడం వల్ల ఈ ప్రాబ్లం ఎంత మోతాదులో ఉందనేది మనకు అర్థమవుతుంది. ఇది మైల్డ్గా ఉన్నప్పుడు most of the times medical treatment తో సాల్వ్ అవుతుంది. ఒకవేళ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు ఎండోస్కోపిక్ మెజర్ ద్వారా laser, bipolar and Rezum procedure ద్వారా ఈ కండిషన్కు treatment చేయవచ్చు.
Like, comment, and subscribe for more health updates.